ఓం శ్రీ మాత్రే నమః. మార్చి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో వృశ్చిక రాశి వారు మౌనంగా ఉండండి చాలు. శుభవార్తలు వింటారు. పనులన్నీ పక్కన పెట్టి జాగ్రత్తగా వినండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల విషయానికి వచ్చినట్లయితే ముందుగా కెరియర్ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి కెరియర్ పరంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. గురుడు ఈ రాశి నుంచి ఏడవ స్థానంలోకి ప్రవేశించడం కారణంగా మీరు కొత్త అవకాశాల్ని పొందబోతూ ఉన్నారు. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు కెరియర్ పరంగా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఈజీగానే బయటపడగలుగుతారు. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో అనేక సవాళ్లు ఎదుర్కొంటారు. అయినప్పటికీ ఆ సవాళ్ల కారణంగానే మంచి పేరు సంపాదించుకుంటారు. మీ కష్టం ఏంటి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. దీని కారణంగా మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం కూడా కనిపించడం లేదు. మీరు ప్రయత్నాలనేవి చేస్తే ఖచ్చితంగా పురోగతి సాధిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ మార్చి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మీకు బాగా కలిసొచ్చేటటువంటి రోజులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని కారణంగా అన్ని విధాలుగా కూడా లాభాలు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఏ కొత్త పనులు చెయ్యాలి అనుకున్నా, ఏ కొత్త వ్యక్తులతో మాట్లాడాలి అనుకున్నా, ఎంతో కాలం నుండి ఏదైతే పని గురించి అనుకుంటూ వదిలేస్తూ ఉన్నట్టయితే ఆ పనిని ఇప్పుడు పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చెయ్యండి. ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుందని చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మంచిగానే ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం కూడా సాధించగలుగుతారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో చాలా వరకు కూడా అధికంగా విజయం సాధిస్తారు. మీ ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి కానీ లేదా మీ తోబుట్టువులు కానీ మద్దతు తెలుపుతారని చెప్పుకోవాలి. రాహువు కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టడం కానీ, ఏదైనా కొత్త పని చెయ్యాలి అనుకోవడం కానీ వీటి కారణంగానే లాభం అనేది అధిక మోతాదులో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే ప్రేమ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అనేది చేయబోతూ ఉన్నారు. దీంతో మీరు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి ఆ విషయం గురించి అధికంగా ఆలోచన చేయకపోవడమే చాలా మంచిదిగా చెప్పవచ్చు.
గతం గత అనుకుని ముందుకు వెళ్లారు అంటే రాబోయేటటువంటి భవిష్యత్తులో మీరు మంచి ఫలితాలే ఖచ్చితంగా ఎదుర్కొంటారు. మీకు మానసిక ఒత్తిడి ఉండకూడదు అంటే జరిగిన దాని గురించి కాకుండా జరగబోయే దాని గురించి ఆలోచన చేస్తే కనుక మంచి ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే వ్యాపార పరంగా కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవాలి. మీరు వ్యాపారంలో పురోగతిని సాధించగలుగుతారు. మీ పని ప్రాంతంలో స్నేహితుల కారణంగా, మీ జీవిత భాగస్వామి కారణంగా మంచి ఫలితాలు చూస్తారు. ఎందుకంటే వారి యొక్క సలహాలు కారణంగా వారు ఇచ్చేటటువంటి ఐడియాలతో ముందుకు వెళ్ళడం వల్ల ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న విజయం, ఎంతో కాలం నుండి మీకు ఏదైతే లాస్ వచ్చిందని బాధపడుతూ ఉన్నారో అవన్నీ పూడ్చుకోగలుగుతారు. ఆర్థికంగా కూడా చాలా బలంగా నిలబడగలుగుతారని చెప్పుకోవాలి. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా జరుగుతాయని చెప్పుకోవాలి. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ జీవితం పరంగా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. కుటుంబంలో ఉన్న ఆస్తికి సంబంధించిన తగాదాలు కానివ్వండి, ఏ చిన్న సమస్యలైనా కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి. కాకుంటే మీ పిల్లల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. వారి ఇష్టాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారు ఏం కోరుకుంటున్నారు, ఏ విధమైనటువంటి జీవితం రావాలని కోరుకుంటున్నారు, వారి గురించి ఆలోచిస్తే కనుక మీరు చాలా వరకు జీవితంలో అధిక మోతాదులో విజయాలు సాధించగలుగుతారు. కుటుంబంతో కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. జీవిత భాగస్వామితో ఈ సమయంలో మీ సంబంధం బాగుంటుంది. వివాహాలు జరగడం లేదు అనుకునే వారికి మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవలసి రావచ్చు. అయితే శని ప్రారంభం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవాలి. మరి ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఈ సమయంలో తలెత్తవనే చెప్పుకోవాలి. ఆరోగ్యం పరంగా బాగానే కలిసి వస్తుంది. శని రాశి నుంచి ఎనిమిదవ స్థానంలో ప్రవేశం చేసినప్పుడు ఆరోగ్యం పరంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే ఉంటారు. అయితే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యం పరంగా చాలా వరకు బాగుంటుందని చెప్పుకోవాలి. కుటుంబ స్థితి కూడా బాగుంటుంది కాబట్టి మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. ఆ ఆనందం కారణంగానే మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామికి కానీ లేదా మీ పిల్లలకి కానీ మీ సోదరులకు కానీ ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్టయితే అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి. వారికి కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా వారికి కూడా బాగానే కలిసి రాబోతూ ఉంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఆ రాశివారు ఎదుర్కోరు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ రాశివారు మాత్రమే కాదు, వీరి యొక్క కుటుంబ సభ్యులకు కూడా బాగానే ఉంటుంది. అయితే ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునే వారికి ఈ కాలం అంటే ఇప్పుడు చెప్పినటువంటి తేదీల్లో బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్నటువంటి వారిని వివాహం చేసుకోవాలి అంటే ముఖ్యంగా మీరు మీ కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదని ఎంతో కాలం నుండి ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే వారిని ఖచ్చితంగా ఒప్పించగలుగుతారు. వారిని ఒప్పించి వివాహం కూడా చేసుకోగలుగుతారు. మీ మధ్య ఏమైనా గొడవలు ఉంటే అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. వాటిని వదిలేయడం అనేది అంతగా మంచిది కాదు. ఏదైనా సమస్య ఉంటే దాని గురించి మాట్లాడుకుని వివరణ తెచ్చుకుని మీరు వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబం కూడా ఈ సమయంలో అంగీకరిస్తారని చెప్పాలి. ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే పక్కన ముఖ్యంగా వ్యాపారం మొదలు పెట్టాలి, ఉద్యోగం చేస్తూనే వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వ్యాపారం కూడా మొదలు పెట్టుకోవచ్చని చెప్పడంలో సందేహమే లేదు. సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి సంతాన యోగం అనేది కనిపిస్తూ ఉంది. సంతానం పరంగా కూడా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా సంతానం కోసం ఎదురు చూసే వారికి బాగుంటుంది. ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి బాగుంటుంది. చదువు పరంగా చూస్తే విద్యార్థులు బాగా చదువుతారు కాబట్టి వీరికి విద్యా జీవితం పరంగా నష్టమైతే లేదు. మీరు ఏదైతే కోరుకుని ఏ స్థాయికైతే వెళ్ళాలనుకుంటున్నారో అదే స్థాయిలో ముందుకు వెళ్ళే ప్రయత్నం, కుటుంబంతో మాట్లాడి ఏవైతే చదవాలనుకుంటున్నారో పర్ఫెక్ట్గా చదివారంటే ఒక మంచి స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు. ఈ సమయంలో మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. నెగిటివ్ మైండ్ సెట్ని మార్చుకోండి. నెగిటివ్గా ఎక్కువగా ఆలోచన అయితే చేయవద్దు. అలా చేయకుండా ఉంటే మీరు చాలా వరకు మంచిగానే ఫలితాలు చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. చూశారు కదా వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.